తగ్గేదేలే అంటూ రెండో రోజు క్రీడా పోటీల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు దుమ్మురేపారు. తొలి రోజుకు మించిన ఉత్సాహంతో క్రీడల్లో పోటీ పడ్డారు. తొలి రోజు థగ్ ఆఫ్ వార్లో సత్తా చాటిన మహిళా ఎమ్మెల్యేలు రెండో రోజు షాట్పుట్తో అదరగొట్టారు. సభ్యులందరూ రెండో రోజు పోటీల్లో కాస్త డోస్ పెంచి ప్రొఫెషనల్ ప్లేయర్ల తరహాలో అదరగొట్టారు.
విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన చట్టసభల సభ్యుల క్రీడా పోటీల్లో రెండో రోజైన బుధవారం నాడు సభ్యులు రెట్టించిన ఉత్సాహంతో పోటీ పడ్డారు. క్రికెట్ ఫైనల్ మ్యాచ్లో చివరి 2 ఓవర్లలో కేవలం 8 పరుగుల లక్ష్యంతో సత్యకుమార్ టీంకు దాదాపు విజయం ఖాయమనుకున్న సమయంలో నాదెండ్ల మనోహర్ టీం మ్యాజిక్ చేసింది. కట్టుదిట్టమైన బౌలింగ్, అద్భుత ఫీల్డింగ్ తో మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశారు. 7 పరుగుల తేడాతో విజయం సాధించారు. మంత్రి మనోహర్ కీపర్గా 2 స్టంపౌట్లతో మరో క్యాచ్ పట్టి విజయంలో కీలకంగా వ్యవహరించారు. బౌండరీ లైన్ వద్ద MLA శ్రీధర్ 2 క్యాచ్లు పట్టడంతో మనోహర్ టీం విజయ తీరాలకు చేరింది. Srikalahasti MLA Bojjala Sudheer Reddy, Madakasira MLA MS రాజుతో పాటు శాప్ చైర్మన్ అన్మిని రవినాయుడు కామెంటరీ చేస్తూ నవ్వులు పూయించారు. ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల బృందంతో ఆడిన మ్యాచ్లో శాసనసభ్యుల టీం విజయం సాధించింది.
చాలా ఆనందంగా ఉందండి. నేను అనుకున్నాను బాగా జరుగుతుంది అనుకున్నా, కానీ ఇంత ఉత్సాహంగా జరుగుతుందని చెప్పి నాకు ఊహించలేదు. ఎమ్మెల్యేలు కూడా ఏజ్తో సంబంధం లేకుండా అందరూ పార్టిసిపేట్ చేసి అంత ఆనందంగా ఉన్నారు. పూర్వంలాగా చేద్దామని నాకు ఆలోచన వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అడిగాం. అతను ఓకే, మంచి కార్యక్రమం చేయండి అని చెప్పన్నారు. క్రీడా కార్యక్రమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తాం. దీనిలో ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏజ్తో సంబంధం లేకుండా పార్టిసిపేట్ చేసి మా అంచనాలను మించి ఉత్సాహంగా పనిచేశారు. వాళ్ళందరికీ నా ఉద్దేశం ఏంటంటే క్రీడా రంగానికి ఇది ఒక స్ఫూర్తి. ఎమ్మెల్యేలు అందరూ ఆడుతారని అందరూ చూస్తారు. వాళ్ళందరూ చూస్తే మనకు వాళ్ళకి కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం చక్కటి అవకాశం వస్తుంది కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం.
ఎవరు గెలిచినా ఒకటే, అందరూ నెగ్గామనే చెప్తారు, అది నిజం కూడా. సో అంచేత ఎవరు గెలిచారు అన్నదే ప్రధానం కాదు, ఆడేమా లేదా అన్నదే పాయింట్. ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎంతమందికి ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఉంది, పార్టిసిపేట్ చేయని వాళ్ళని మీరు వీళ్ళు చేయలేదు అని పేర్లు వేస్తే కనీసం ఖచ్చితంగా నెక్స్ట్ టైం వాళ్ళు ఆడతారు.
60+ విభాగంలో నిర్వహించిన 100 మీటర్ల పరుగు పందెంలో 80 ఏళ్ల వయసులోనూ సీనియర్ MLA గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొనడమే కాకుండా లక్ష్యాన్ని చేరుకుని ఆశ్చర్యపరిచారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు పరుగు పందెంలో పాల్గొన్నారు. ఈ పోటీలో జీవీ రామాంజనేయులు ప్రథమ స్థానం, గద్దె రామ్మోహన్ ద్వితీయ స్థానం సాధించారు. 50+ విభాగంలో MLA కేఈ శ్యాంబాబు ప్రథమ స్థానంలో నిలిచారు. ఇతర వయసు విభాగాల్లో అరవ శ్రీధర్, ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ విజేతలుగా నిలిచారు.
షాట్ పుట్ మహిళా విభాగంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉత్సాహంగా పాల్గొన్నారు. మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, సవిత, ఎమ్మెల్యేలు తంగిరాల సౌమ్య, తోయక జగదీశ్వరి, పద్మశ్రీ మెరుగైన ప్రదర్శన కనబరిచారు. పురుషుల షాట్ పుట్ 60+ విభాగంలో MLA కామినేని శ్రీనివాసరావు ప్రథమ స్థానంలో నిలిచారు. ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, మాలకొండయ్య యాదవ్ 2, 3 స్థానాల్లో నిలిచారు. 50+ విభాగంలో సుందరపు విజయకుమార్ మొదటి స్థానం, ఆదిరెడ్డి వాసు, వంశీకృష్ణ ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు బాల్ త్రో చేస్తున్న సమయంలో అందరూ త్రిబులార్ అంటూ నినాదాలు చేశారు. ఆయన 6.9 మీటర్లు బాల్ విసిరారు. మ్యూజికల్ చైర్స్ పోటీల్లో మహిళా ప్రజాప్రతినిధులు ఉత్సాహం కనబరిచారు. ప్రతి రౌండ్లోనూ నిష్క్రమించిన వారు తర్వాత కొనసాగుతున్న వారిని ప్రోత్సహిస్తూ క్రీడా స్ఫూర్తి చాటారు. ఈ పోటీలో రంపచోడవరం MLA మిరియాల శిరీషాదేవి విజేతగా నిలిచారు. మంత్రి సవిత, MLA పల్లె సింధూరరెడ్డి తర్వాతి స్థానాల్లో నిలిచారు.
చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, వయసుతో సంబంధం లేకుండా. నేను నిజంగా వండర్ అయ్యాను. బుచ్చయ్య చౌదరి గారు లాంటి వ్యక్తి 80 సంవత్సరాలు మొన్న పుట్టినరోజు చేసుకున్నారు, 80 పుట్టినరోజు. ఆయన కూడా రన్నింగ్ రేసులో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా చాలా మంది పెద్దవాళ్ళు, రఘురామకృష్ణరాజు గారు కానీ అందరూ కూడా వాళ్ళ స్థాయిని పక్కన పెట్టి, వయసుని పక్కన పెట్టి ఒక చిన్నపిల్లల మాదిరి మారి ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. It's very good sign.
చాలా ఆనందంగా ఉంది. అందరూ అసలు 60+ వాళ్ళు కావచ్చు, యువకులు అందరం పార్టిసిపేట్ చేయడం చాలా ఒక మంచి సంకేతం అనే విషయాన్ని కూడా తెలియజేస్తాం. మేము ఎలా పరుగులు పెడుతున్నామో నియోజకవర్గాల క్రీడలు కూడా పరుగులు పెట్టిస్తాం. అదేవిధంగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ క్రీడా రంగంలో నెంబర్ 1గా ఉండబోతుందని చెప్పడానికి ఇదొక సూచిత మనం కూడా తెలియజేస్తున్నాం.
అందరూ పార్టిసిపేట్ చేసాం, అందరూ గెలిచినట్టే. ఎందుకంటే ఈ టైంలో మేము ఆడడమే చిన్నతనం గుర్తు తెచ్చుకొని ఆడుతున్నాం కాబట్టి అందరం పార్టిసిపేట్ చేస్తున్నాం, అందరం ఆడుతున్నాం, అందరం గెలిచినట్టే. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ సమస్యలతో సతమతం అవుతున్నటువంటి శాసనసభ్యుల్ని ఈరోజు అందరినీ వదిలి తీసుకొచ్చి ఇలాంటి ఆలోచనలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే దాన్ని అమలు పరుస్తున్నారు దగ్గరుండి మా స్పీకర్ గారు. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశాం. యాక్చువల్గా ఇది ప్రతి ఒక్క శాసనసభ్యుడు ఎంతో ఎంతూసియాస్టిక్గా ఈసారి ఈ యొక్క క్రీడల్లో పాల్గొనడం జరిగింది. డెఫినెట్గా ఇదే రాష్ట్రంలో ఈ విధంగానే క్రీడలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రెండో రోజు క్రీడల్లో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గాయపడ్డారు. కబడ్డీ ఆడుతుండగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి పడిపోయారు. కుర్చీ తగలడంతో తల వెనుక భాగానికి గాయమైంది. ఆయన్ను పరీక్షించిన వైద్యులు ఇబ్బంది లేదని చెప్పారు. అదే ఆటలో రైల్వే కోడూరు MLA అరవ శ్రీధర్ కింద పడడంతో కాలికి దెబ్బ తగిలి ఇబ్బంది పడ్డారు. ఆసుపత్రికి తరలించగా ఫ్రాక్చర్ అయినట్లు చెప్పారు. ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి క్రికెట్ ఆడుతూ కింద పడడంతో స్వల్ప గాయాలయ్యాయి.